నా కొంచెం టైట్ ఇలా అన్నా అన్నా మధ్యలో కూడా పట్టుకో.
గంట అరగంట గంట అరగంట గంట ఏమేం చేస్తారండి? ఏమేం చేస్తారండి? సంజన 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 అంబటి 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 ఖబర్దార్ అంబటి రాంబాబు, ఖబర్దార్ ఖబర్దార్ అంబటి రాంబాబు, ఖబర్దార్ అంబటి రాంబాబు, ఖబర్దార్ అంబటి రాంబాబు, ఖబర్దార్ అంబటి రాంబాబు.
అరగంట అరగంట అరగంట
బాబు బయటికి రమ్మను, గంట అరగంట తేల్చుకుంటా.
తెలుసుకుంటాం.
ఎవడ్రా నువ్వు? గవర్నమెంట్ ఆఫీసరేనా? నువ్వు గవర్నమెంట్ ఆఫీసరేనా? నువ్వు గవర్నమెంట్ ఆఫీసరేనా? నువ్వు గవర్నమెంట్ నువ్వు ఎవడ్రా నువ్వు? నువ్వు ఎవడ్రా?
ఇది రాక్షస పాలన కాదు, ఇది ప్రజా ప్రభుత్వం.
ఆడబెట్టు, ఆడబెట్టు.
నిరంకుశ పాలన అంతమైంది.
ఇదిగో ఇదిగో దేవుడు బొమ్మ ఉంది, ఆడకాదు. ఇదిగో ఇదిగో అదే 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 ఆడకాదు, కింద పెట్టు. ఇదిగో ఇదిగో ఇట్రా ఇట్రా.
తమాషా రమ్మందాం.
మా ప్రమాణ స్వీకారం కన్నా రండి.
సంజన సుకన్యతో కుటుంబ
సంధ్య సుకన్యతో సమయంగా అంబటి రాంబాబుని మేము ప్రమాణ
వచ్చి ఒక అరగంట
ఫోన్ వెనక్కి పెట్టు, ఫోన్ వెనక్కి పెట్టు.
స్వీకారానికి ఆహ్వానిస్తున్నాం. సుకన్య చీర, సుకన్య గాజులు తీసుకొని సుకన్య కోసం మల్లెపూలు కూడా తెచ్చాము.
ఎన్ని మాటలు అన్నారా రే? ఎప్పుడు అనలేదురా ప్రపంచంలో ఎట్లాంటి మాటలు ఎక్కడ కూడా అనలేదు.
Down down Ambati Rambabu, down down Ambati Rambabu, down down Ambati Rambabu.
గంట అరగంట రాంబాబు, డౌన్ డౌన్ గంట అరగంట రాంబాబు, డౌన్ గంట అరగంట రాంబాబు, డౌన్ డౌన్ సుకన్య సంజన రాంబాబు, డౌన్ డౌన్ గంట అరగంట
ఇదిగో ఒక్క నిమిషం, ఇదిగో ఇదిగో పసుపు వేసి ఒక్క వేసి వాడిని ఆహ్వానిస్తున్నాం. ప్రమాణ స్వీకారానికి రేపు పన్నెండో తారీఖు వాడు రావాల్సిందిగా వేడుకుంటా ఉన్నాం.
వచ్చి సంజన సుకన్యతో పాటు వచ్చి
అరగంట మాత్రమే, అరగంట మాత్రమే ఇక్కడ ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం. మోత మోగిద్ది.
ప్రపంచంలో ఇట్లాంటి మాటలు ఏ అసెంబ్లీలో గాని ఎక్కడ గాని ఇలాంటి ఇవాళ మేము వచ్చి నీ ఇంటి ముందు ఇవాళ మేము చేయాల్సి వచ్చింది. లేకపోతే ఇవాళ ఇలా ఎన్ని మాటలు అన్నావు.
ఇంకొకసారి మా చంద్రబాబు నాయుడు గారు గాని మా లోకేష్ బాబు గారిని కానీ పళ్ళెత్తి మాట అంటే పళ్ళు ఊడగొడతారా ఆంబోతు రాంబాబు, ఒక్కటే గుర్తు పెట్టుకో. ఇంకొకసారి గనక మా చిన్నాయన మా పెద్ద జోలికొస్తే, మా Pawan Kalyan జోలికొచ్చినా సరే నీకు పుచ్చ పగలగొట్టే సీను సితారం అయిద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
రాంబాబు తెలియజేస్తా ఉన్నా. అదే
సార్ ఏం లేదు సార్, మేము ప్రమాణ స్వీకారం లేదు. మల్లెపూలు వాళ్ళకి మల్లెపూలు, గాజులు, చీర తీసుకొని వచ్చాము. గంట ఉందామని వచ్చాం. సుకన్య సన్యా సకన్య అందరూ రమ్మని చెప్పాం. అంత అంత మించి మేము చేసిన తప్పేం లేదు. ఈ రోజు అంబటి రాంబాబు అసెంబ్లీలో ఆంబో తెరిచినట్టు మనందరం అరుపులు చూస్తా ఉన్నాం. ఇవాళ ఒకటే మ్యాండేట్ ప్రజలు ఇచ్చారు. ఎక్కడ దిక్కు లేని స్థితిలో ఇవాళ గుంటూరు జిల్లాలో, ఉమ్మడి గుంటూరు జిల్లాలో పల్నాడులో అడుగుపెట్టని స్థితిలో ఇవాళ రాంబాబు, ఆంబోతు రాంబాబు ఉన్న సంగతి మనందరం చూసాం. అరే రాంబాబు, నీకొక్కటే చెబుతా ఉన్నావు, నువ్వు అసెంబ్లీలో మా అమ్మ లాంటి అమ్మనే నువ్వు విమర్శించిన చరిత్ర మర్చిపోతావారా? నువ్వు ఆంబోతులాగా ఒక లాగా నిన్ను ప్రజలు పోలవరం మరి పట్టిసీమ పులిచింతల చూడమని పంపిస్తే అసెంబ్లీకి నువ్వు చూసింది సుకన్యాని, నువ్వు చూసింది సుకన్యాని. గంట అరగంట అని చెప్పి ఆ సుకన్యాలతో ఆడుకోవటమే నీకు పట్టిన దరిద్రంరా. ఇవాళ నీ వైసీపీ ప్రభుత్వం కూడా గంట అరగంట గాలతో మునిగిపోయి ఇవాళ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనందరం చూసాం. ఒకటే గుర్తుపెట్టుకో రాంబాబు, నువ్వు ఇంకొకసారి గనక మా నాయకుల్ని ఎవరినైనా విమర్శిస్తే నీ పుచ్చ పగలగొట్టి పళ్ళు రాలగొట్టి నీ ఇంటి ముందు వేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
రాంబాబుగా ఎటకారంగా మాట్లాడి ఒక నవ్వు నవ్వులు చిందిస్తూ నువ్వు జోకర్వో కమెడియన్వో మంత్రివో అర్థం కాని పరిస్థితిలో రాష్ట్రం రెండున్నర సంవత్సరాలు నువ్వు చేసిన తీరు దానన్నిటికీ మించి ఆంధ్రప్రదేశ్ అమ్మ లాంటి భువనేశ్వరమ్మ మీద నువ్వు వేసిన నింద నా కొడక ఇప్పుడు కూడా ప్రతి ఒక్క తెలుగువారి రక్తం నర్రనార పొంగుతా ఉంది, గుర్తుపెట్టుకో. ఇంకొకసారి నువ్వు నీ పరిస్థితి కనుక మార్చుకోకుండా లోకేష్ గారిని కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ, Pawan Kalyan గారిని కానీ, మా తెలుగుదేశం పార్టీ ఏ నాయకుడినైనా ఏ కార్యకర్తనైనా విమర్శిస్తే నా కొడక గుడ్డ రోడ్డు తీసి నడి రోడ్డు మీద కొట్టుకుంటూ చేసిపోతా అని చెప్పి నీ ఇంటి ముందు నుంచి సవాల్ చేస్తున్నావు. గుర్తుపెట్టుకో రాంబాబు, ఏం చేశావు నువ్వు? ఐదు రెండున్నర సంవత్సరాలు నువ్వు ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి నువ్వు పోలవరం గురించి నీకు తెలుసా? పట్టిసీమ గురించి నీకు తెలుసా? నీకు తెలిసింది ఒకటే, ఈ వైసీపీ కేబినెట్ లో తెలిసింది ఒకటే, సంజన, సుకన్య, అరగంట, గోరంట్ల మాధవ్, ఈ మీరు చేసింది. ఇంకొక మంత్రి మీ మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రోజులు చెల్లించారు. మీ పాలన చూసి ప్రజలు నూట అరవై నాలుగు సీట్లతో తెలుగుదేశం పార్టీకి మ్యాండేట్ ఇచ్చారు. గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరైనా సరే మీరు ఎవరైనా సరే వైసీపీ నాయకులందరికీ ఒకటే వార్నింగ్ ఇస్తా ఉన్నాం, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఒకటే గుర్తు పెట్టుకునేది ఉంటే రాజకీయంగా విమర్శలు చేయాలి, కానీ మీరు ఇట్లా వ్యక్తిగత విమర్శలు చేసి ప్రతి తెలుగు వాడి రక్తం మరిగేలా చేశారు. దానికి ప్రతిఫలం మొన్న చూశారు మీరు. గుర్తుపెట్టుకోండి, పరిస్థితులు ఇంకనైనా మార్చుకోకపోతే నా కొడకలారా మీరు రోడ్ల మీద రాలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.